Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక అక్కా చెల్లెమ్మలకు కూడా 50,000 రూపాయల రుణాన్ని వారికి ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారు. ఉచితంగా సబ్సిడీ రూపంలో ఇవ్వబోతున్నారు. మనకు ఎవరికి ఇస్తారు, మనకు తీసుకునేటప్పుడు లోన్లు అయితే 50,000 రూపాయలు ఇస్తారని, లేకపోతే ఉచితంగా 50,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ముఖ్యంగా ఎస్టీ మహిళలకు అయితే చాలా ఉపయోగం అటు అయినటువంటి పథకం అండి ఇది. ఇక మహిళలకు సంబంధించి, ఎందుకంటే డ్వాక్రా సంఘాలకు అనేది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటిది. ఆయన మన పత్రిక అనేది చెప్పుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఈ యొక్క డ్వాక్రా మహిళలలో సంఘాలలో కూడా వారికి చెప్పబోతున్నారు. ఒక మహిళకు కూడా రూపాయలు సబ్సిడీ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఎప్పటి నుంచి ఈ సబ్సిడీ డబ్బులు మీకు వస్తాయి, మహిళలు ఏం చేయాలి అనే పూర్తి సమాచారం మీకు అందరికీ కూడా వివరంగా తెలియజేస్తాను. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళల అందరికీ కూడా అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చారు. ఎన్నికల ఇచ్చిన హామీ కొరకు ఆయనకు ఎవరైతే డ్వాక్రా మహిళలు అక్కా చెల్లెమ్మలు ఉన్నారో 50% లేదా గరిష్టంగా 50,000 రూపాయల సబ్సిడీ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకు డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకు అందరికీ కూడా 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు రుణాలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక తీసుకునేటప్పుడైతే వెసులుబాటులు అనేది కల్పించకుండా ఉండాలని, అంతేకాకుండా జీవనోపాధి కల్పనకు డ్వాక్రా సంఘాలలోని వారందరికీ కూడా ఈ విధంగా వర్తించే విధంగా ఆయన హామీ ఇచ్చారు. ఇక మనకు 50,000 రూపాయలు రాయితీని అయితే అందించే విధంగా అక్క చెల్లెమ్మలకు 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు కూడా మనకు రుణాలు అయితే అందిస్తున్నారు. డ్వాక్రా మహిళలకు లోన్లు అయితే 50,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వాలని కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా డ్వాక్రా మహిళలలో ఎవరైతే ఎస్టీ మహిళలు ఉన్నారో వారికి ఎక్కువ శాతం ఈ రాయితీ అనేది వర్తిస్తుంది. వారికి 50,000 రూపాయలు మనకు ఉచితంగా, అంటే వారికి డబ్బులు మళ్ళీ తిరిగి కట్టాల్సిన అవసరం లేకుండా కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ 50,000 రూపాయలు రుణ రాయితీ అయితే వర్తిస్తుంది. ఇది కేవలం ఓన్లీ ఎస్టీ మహిళలకు మాత్రమే ఇస్తామని చెబుతున్నారు.
ఇక మిగిలిన అన్నిటి కూడా రుణ మొత్తానికి వడ్డీ కూడా కట్టలేదు, కట్టాల్సిన అవసరం కూడా లేదు. 50,000 రూపాయలు ఉచితంగా ఇస్తారు. అలాగే మిగిలినటువంటి వారికి మాత్రమే ఈ 2 లక్షల రూపాయల లోను తీసుకున్నారో అంటే అందులో 50,000 రూపాయలు సబ్సిడీ కింద వర్తిస్తుంది. అలాగే 1.5 లక్ష రూపాయలు మాత్రమే కట్టవలసిన తీసుకోవాల్సింది ఉంటుంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ విధంగా చెప్పారు. ఇక అంతేకాకుండా ఇక ప్రభుత్వమే 1 లక్ష రూపాయల నుంచి 3 లక్షల రూపాయల రుణాలను అయితే ఇస్తుంది. వాటికి ఒక రూపాయి వడ్డీ లేకుండా మనకు తిరిగి చెల్లించాల్సిన అవసరం లేకుండా చెప్పడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మనకు మహిళలందరికీ కూడా ఈ రాయితీ విడుదలకు దాదాపు 100 రోజుల ప్రణాళికలలో అయితే వేస్తున్నారు. 100 రోజుల ప్రణాళికలతో భాగంగా వాళ్ళందరికీ కూడా 1 లక్ష రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు రుణాలు ఇస్తారు. ఇక ఇందులో 50,000 రూపాయల సబ్సిడీలో 150 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కేటాయించడం జరిగింది. ఇక దీనికి సంబంధించి మనకు ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఇక 3 ఏళ్ల పాటు ఈ యొక్క ప్రణాళికబద్ధంగా వాళ్ళందరికీ, మహిళలందరికీ కూడా ఈ యొక్క లోన్లు ఇచ్చే విధంగా వారికి హామీ అయితే ఇచ్చారు. ఇక అంతేకాకుండా మనకు ఈ 50,000 రూపాయలు రాయితీని మిగతా 50,000ను 36 నెలల్లో కట్టవలసి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మరి ఏదైనా 1,00,000 రూపాయల లోను ఇస్తే మనకు ఈ 1,00,000 రూపాయల లోనును 50,000 రూపాయల సబ్సిడీ అయితే ఉంటుంది. ఈ 50,000 రూపాయలు మీరు కట్టవలసిన అవసరం లేదు. ఇక మిగిలినటువంటి 50,000 రూపాయలు మాత్రమే ఈ 36 నెలల్లో కట్టవలసి ఉంటుంది. ఇది కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మీరు దేనికైనా ఉపయోగించుకోవచ్చు. మీ యొక్క డబ్బులు అనేది మనకు ఏదైనా చిన్న చిన్న వ్యవసాయానికి కానీ, చిన్న చిన్న పరిశ్రమలు కొనడానికి కానీ, ఆటోలు కొనడానికి కానీ, లేకపోతే బస్సులు కొనేదానికి కానీ, ఇలా అనేక రకాలుగా మీ యొక్క డబ్బులను అయితే ఉపయోగించుకోవచ్చు. ఇక ఈ డబ్బులు వచ్చే వడ్డీ అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ఇక గతంలో ఇస్తున్నటువంటి లోన్లు కాకుండా ఇప్పుడు 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు పరిమితం పెంచడం జరిగింది. ఒక్కొక్క మహిళకు ఎంత డబ్బులు అయితే ఇస్తారో మీరు ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా కట్టాల్సి ఉంటుంది. వడ్డీ మొత్తం ప్రభుత్వమే భరిస్తుంది. ఆ వడ్డీ కూడా ప్రభుత్వం భరించడానికి కొన్ని కోట్ల రూపాయలు భారం అనేది పడుతుంది అని అప్డేట్ను అయితే తీసుకొచ్చారు. ఇక ఇది మహిళలకు అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు బయటకు వచ్చిన కూడా వడ్డీలు విపరీతంగా ఉన్నాయి. గత ప్రభుత్వం డ్వాక్రా సంఘాలలో మహిళలకు కూడా ఎన్ని లక్షల రూపాయలు కావాలన్నా కూడా మనకు లోను అయితే ఇచ్చి ఏ మాత్రం దానికి వడ్డీ లేకుండా తిరిగి డబ్బులు ప్రభుత్వం చెల్లించే విధంగా అందుబాటులో 50,000 రూపాయల సబ్సిడీని ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మనకు త్వరలోనే ప్రణాళికల్లో 100 రోజుల ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ 100 రోజుల్లో విడిగా రుణాలు ఇచ్చినకు మనకు 36 నెలల్లో కట్టవలసి ఉంటుంది. ముఖ్యంగా ఎస్టీ మహిళలకు 50,000 రూపాయల సబ్సిడీ అయితే ఉంటుంది. ఇదే కాకుండా మహిళలందరికీ మరెన్నో పథకాలను కూడా అమలు చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రకటించినప్పటికీ కూడా సూపర్ పథకాల్లో భాగంగా మరి కొన్ని పథకాలను మహిళలకు అమలు చేసే విధంగా కసరత్తులు అయితే ప్రారంభించారు. ఇక ఈ పథకాలను కూడా త్వరలో ఆమోదం తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా అయితే మహిళలు ఎవరున్నారో వారందరికీ ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటట్లు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం మహిళలు ఆర్థికంగా సాయం పొందాలనే ఉద్దేశంతోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలను తీసుకొచ్చారు అని ఈ పథకాల ద్వారా ఎవరైతే 1500 పథకం కానీ ఈ పథకాలు అన్నీ ప్రారంభించి మహిళల ఆర్థిక వృద్ధిని లోటుపాటులను తీయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు తీర్మానించారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకు సంబంధించి తాజా సమాచారం అయితే ఇప్పుడిప్పుడే అందింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా సబ్స్క్రైబ్ చేసి వాళ్ళు మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని చాలా చాలా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.